My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకు ముంబై ఠాణేలలో నీటి కాలుష్యాన్ని తగ్గించేందుకు ఏ విధంగా ఉపాయాలు చేశారు, ముఖ్యంగా కృత్రిమ జలాశయాల్లో నిమజ్జనం చేస్తున్నారు, అక్కడ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఏ విధంగా నిమజ్జనాలు చేస్తున్నారు అన్నదే మనం చూపించబోతున్నాం. ఇప్పుడు మనం ఠాణేలోని ఉపవన్ జలాశయం కృత్రిమ జల ఉపవన్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన కృత్రిమ జలాశయ ప్రాంతానికి చేరుకున్నాం. ఇక్కడ తెలుగువారి గణపతి కృత్రిమ జలాశయాల్లో నిమజ్జనం చేయనున్నారు, అదే మీకు చూపించనున్నాం. ముఖ్యంగా వీళ్ళు తీసుకొచ్చిన గణపతి మట్టి గణపతి అయినప్పటికీ కృత్రిమ జలాశయాల్లో చేసి నీటి కాలుష్యాన్ని తగ్గించాలనే లక్ష్యంతో ఈ వీళ్ళు ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా అందరూ కృత్రిమ జలాశయాల్లో నీటి, ముఖ్యంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని తగ్గించి మట్టి గణపతులను వినియోగించి కృత్రిమ జలాశయాల్లో గణపతులను నిమజ్జనం చేసి నీటి కాలుష్యాన్ని తగ్గించి నీటి ఊటలను కాపాడాలని my voice channel కోరుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎంత సందడిగా ఉందో చూస్తున్నాం. ganpati bappa morya, మంగళమూర్తి మోరియా అనే నినాదాలతో మార్మోగుతుంది. ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ వారు అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా చివరి ఆరతి కోసం టేబుల్ ఏర్పాటు చేశారు. మీరు చూస్తున్నారు, వందల గణపతులు ఉన్నాయి ఇక్కడ. అందరూ కలిసి ఇక్కడ ఒకేసారి నిమజ్జనాలకు ముందు చివరి ఆరతి చేస్తున్నారు. మనం చూస్తున్నాము ganpati bappa morya, సుఖార్త దుకార్త అనే పాటలతో మారుమోగుతుంది ఈ ప్రాంతం అంతా, సందడిగా ఉంది మనం చూస్తున్నాం. ఇప్పుడు చివరి ఆరతి తర్వాత అందరూ నిమజ్జన ఘాటు దగ్గరికి తీసుకెళ్లి ముఖ్యంగా ఎలాంటి పువ్వులు కానీ పుష్పాలు కానీ ఎలాంటి ఉంచకుండా అక్కడ ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు వాలంటీర్లకి. అదేవిధంగా గణపతులను కూడా వాలంటీర్లకి ఇస్తున్నారు. ఇప్పుడు మనం చూద్దాం, వాలంటీర్ తీసుకొని ఒక నంబర్ ఇస్తాడు మళ్ళీ, ఎందుకంటే వాళ్ళ ఆసనం ఏదైతే గణపతి నుంచోమో మనం పీట అంటాము, ఆసనం అంటారు, అది తీసుకు చూసారు కదా మనం ఇక్కడ ఒక నంబర్ అంచారు. ఆ తర్వాత ఎంతో సిస్టమేటిక్గా వాళ్ళు తీసుకెళ్ళి ఎంతో భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న తెలుగువారి గణపతి ముందుకెళ్తుంది చూడండి. ఒకరి చేతుల నుంచి ఒకరి చేతుల మీదుగా ఈ విధంగా నిమజ్జనంగా కృత్రిమ జలాశయం లోపలికి తీసుకెళ్తారు. ఈ విధంగా వందలాది కార్యకర్తలు వాలంటీర్లు ఉన్నారు, అక్కడ ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఇది కృత్రిమ జలాశయము. ప్లాస్టిక్ కింద వేసి ఆ తర్వాత నీళ్లు నింపి ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు చూడండి, కృత్రిమ జలాశయంలో నిమజ్జనం తర్వాత వాళ్ళు ఎవరెవరి ఆసనాలు ఉన్నాయి అవి తీసుకుంటారు. ఇప్పుడు తెలుగువారి గణపతి వెళ్తుంది చూడండి. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో మనం చేసినంత భక్తి శ్రద్ధలతోనే వాళ్ళు నిమజ్జనం చేస్తున్నారు. ఇప్పుడు మనం చూడండి ఇక్కడ నిమజ్జనానికి ఏ విధంగా జలాశయంలోకి ముందుకెళ్తుందో గణపతి. వాలంటీర్లు ఒక్కరి అంటే ఏ ఎంత చైన్ ఏర్పాటు చేశారు చూడండి. ఇప్పుడు మనం మనం ఎలా ఒక్కటి ఇక్కడ చూడండి ఏ విధంగా చేస్తారో నిమజ్జనం. వన్ టూ, రెండు, మూడు, ఇలా మూడు మునకలు ముంచి గణపతిని నిమజ్జనం ఎంతో భక్తి శ్రద్ధలతో చేశారు. ఈ విధంగా ముంబైలో గణపతి ముంబై థానేలలో కృత్రిమ జలాశయాల్లో నిమజ్జనం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక్కసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ thank you, ధన్యవాదాలు.